హాయ్ అండి, welcome to my channel. ఈరోజు నేను మా అమ్మ వాళ్ళ గార్డెన్ చూపిస్తానండి. ఇది స్టార్టింగ్లో ఎంట్రన్స్ అండి. గ్రేప్స్ తీగ అనేది పెట్టాము. దానికి ఒక పందిరి వేసి ఆ పందిరికి పాకించామన్నమాట. ఈ మధ్యలో ఒక పాత ఉండిద్దండి మనం నడవడానికి. దానికి అటువైపు ఇటువైపు పూల మొక్కలు వేసాను అనమాట. ఇదేమో అమర్ లిల్లీస్ అండ్ ఇదేమో చామంతి మొక్కలండి. దాని తర్వాత నేను గులాబీ చెట్లు పెట్టాను. అసలు ఎన్ని పూలు పూస్తుందో ఈ గులాబీ చెట్టు అయితే. 3 కలర్స్ ఉంటాయండి ఇందులో. ఇదేమో ఇది కూడా క్రీపర్ అండి. దీనిని కూడా పైకి పాకిద్దామని అలా కర్ర సహాయంతో పైకి పెట్టేశాను.
ఇంకా ఇదేమో స్పైడర్ లిల్లీ అండి. దీనిని జామ చెట్టు కింద పెట్టాను. సో దీనికి ఎండ కొంచెం తక్కువ ఉన్నా సర్వైవ్ అయిపోతుంది.
ఇది ఇంకొక సైడ్ అండి. ఇంకొక సైడ్ కూడా గులాబీ చెట్లు పెట్టాను. అండ్ వెనక మీకు కనిపిస్తున్నట్టున్నాయి, అది గోంగూర చెట్లు అండి, ఆర్గానిక్ గోంగూర అనమాట. అండ్ ఇదేమో లిల్లీ అండి, రజనీగంధ అంటారు కదా అది. దీని ఓల్డ్ పిక్స్ ఉంటే నేను పూలతో మీకు అప్లోడ్ చేస్తాను. అండ్ ఇదేమో హరితహారం అప్పుడు వాళ్ళు ఇస్తారు కదా గవర్నమెంట్ వాళ్ళు, ఆ మొక్క అండి. కానీ ఈ మొక్క పేరు నాకు తెలీదు. సరేలే ఇచ్చారు కదా వేద్దామని ఇంటి దగ్గర బార్డర్లో వేశాను. ఫ్లవర్స్ కూడా వచ్చాయండి. ఈ ఇయరే వచ్చింది ఫ్లవర్ ఒకటి, ఏదో పింకిష్ కలర్లో ఉంది. వర్షం పడింది కాబట్టి ముడుచుకుపోయింది. అండ్ ఇది మిర్చి మందారం అండి. ఇప్పుడు మీకు నేను తయారు చేసుకున్న కుండీలు చూపిస్తానండి. ఇవే నేను ఇంట్లో తయారు చేసుకున్న కుండీలు. లాస్ట్ ఇయర్ ఇందులో చామంతి మొక్కలు పెట్టాను. అవి ఫోటోలు నేను లాస్ట్లో యాడ్ చేస్తాను. అండ్ ఇది నాటు గులాబీ అండి, పింక్ కలర్, దేశవాళీ. ఇది బాగా పెరుగుతుంది మొక్క. భూమిలో వేసాం కదా, చాలా బాగా పెరుగుతుంది. అండ్ ఇదేమో బొడ్డు మల్లె, బొండు మల్లె ఏదో అంటారు కదండి, లేయర్స్ లేయర్స్గా ఉండిద్ది, స్మాల్ సైజ్ రోజ్ లాగా ఉండిద్ది ఆ మొక్క అండి. ఇదేమో మందారం అండి. ఇది లైట్ ఎల్లోయిష్ కలర్లో ఉండిద్దండి కొంచెం. ఇప్పుడిప్పుడే మొగ్గలు వస్తున్నాయి. ఇది కూడా నేను లాస్ట్ ఇయర్ స్టెమ్ కటింగ్ ద్వారా పెట్టిందనమాట. సో ఆ వీడియో కూడా అప్లోడ్ చేస్తాను నేను. ఇదేమో విరజాజి మొక్క అండి. అసలు ఎన్ని పూలు పూసాయంటే, అప్పుడు నేను మా అత్త వాళ్ళ ఇంట్లో ఉన్నానండి. ఇవన్నీ పూలు పూసినవే, పూసి మొత్తం అయిపోయినవి అనమాట. అసలు ఎన్ని పూలు పూసాయంటే చాలా బాగా పూసాయంటే. ఇప్పుడు మళ్ళీ మొత్తం అయిపోయాయి. మళ్ళీ ప్రూనింగ్ చేస్తే మళ్ళీ వస్తాయి. ఇదేమో బిళ్ళగన్నేరండి, జస్ట్ అలా తీసాను.
అండ్ ఇదేమో నేను బెంగళూరు నుంచి తెచ్చుకున్నానండి ఈ మొక్కని, హిల్ స్టేషన్లో పెరిగిద్ది. సో అక్కడ రోడ్డు పక్కన వెళ్తున్న జర్నీ చేస్తున్నప్పుడు నాకు అనిపించింది, సో అక్కడ నుంచి తెచ్చేసి ఇంట్లో పెట్టేశాను. ఈ మొక్కకి ఫస్ట్ టైం ఫ్లవర్స్ వచ్చినప్పుడు మా మమ్మీ చూసి ఆకులేమో ఇంత పెద్దగా ఉన్నాయి, పువ్వు చూస్తే చిన్నగా ఉంది, ఎందుకు ఈ మొక్క తీసేస్తాను అన్నారండి. ఇంకా ఇదేమో నూరు వరహాలండి, రెడ్ కలర్ది, కొంచెం పూలు తక్కువగా ఉన్నాయి. ఆ తర్వాత అది కనిపించేది గన్నేరు చెట్టు అండి. గన్నేరు ఉంది, ఇంకా మందారం ఉంది. మేము బిస్కెట్ కలర్ మందారం అండి ఇది. దీన్ని నేను బార్డర్లో వేసాను అనమాట ఇంటి దగ్గర. అండ్ ఇదేమో ప్లమేరియాసం ఏదో అంటారు కదా, ఆ మొక్క అండి. దీన్ని మన వాటర్ can ఉండిద్ది కదా 20 లీటర్స్, దాంట్లో పెట్టాను. భూమిలో పెడితే చాలా పెద్దగా అయిపోయిద్ది, ఎందుకులే అని ఇందులో పెట్టాను. ఇది వాక్వేకి ఇంకొక సైడ్ అండి, రెయిన్ లిల్లీస్ పెట్టాను. ఇది pink and white colour rain lilies. దీని వెనకాల ఇందాక చూపించిన గులాబీ అండ్ రజనీగంధ మొక్కలు ఉంటాయండి. ఇంకా చాలా మొక్కలు ఉన్నాయి, కాకపోతే వీడియో లెంతీ అవుతుందని చూపించట్లేదు. ఇదేనండి ఇందాక కుండీలు చూపించాను కదా, లాస్ట్ ఇయర్ అందులో వేసిన చామంతి మొక్కలు. అసలు విపరీతంగా పూలు పూసాయండి, చూడటానికి కూడా అసలు ఎంత బాగా అనిపించాయో. అసలు మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తే ఆ గార్డెన్ చూస్తే మనసు ప్రశాంతంగా ఉంటుందండి, అసలు ఎంత హాయిగా అనిపిస్తుందో. ఇదేమో రజనీగంధ అండి, ఇందాక చూపించాను కదా అది. ఓకే అండి, మిగతా మొక్కలు వేరే వీడియోలో అప్లోడ్ చేస్తాను. బాయ్.